మీలో ఎంతమందికి కోకోనట్ Bounty choclate అంటే ఇష్టం? ఆ కోకోనట్ Bounty choclate ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఫస్ట్ డార్క్ చాక్లెట్ తీసుకొని మెల్ట్ చేసేసుకోవాలి. తరువాత డెసికేటెడ్ కోకోనట్ తీసుకొని అందులో మిల్క్ మేడ్ని వేసేసి మొత్తం ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది సాఫ్ట్గా మనకి బాల్స్ చేసుకునే విధంగా వచ్చేంతలాగా మిల్క్ మేడ్ వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. తరువాత ఈ కోకోనట్ మిల్క్ మేడ్ మిక్చర్ ఉంది కదా, దాన్ని ఇలా ఒక షేప్ లాగా చేసేసుకొని చాక్లెట్ సిరప్లో వేసేసుకొని బటర్ పేపర్ మీద పెట్టేసి టెన్ మినిట్స్ ఫ్రీజ్ చేసేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Bounty choclate ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో. నేనైతే ఇక్కడ గ్యాస్ కూడా యూజ్ చేయలేదు. నాకైతే ఈ చాక్లెట్స్ చాలా బాగా నచ్చాయి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చాయి అనమాట. If you like this video, please do like, share and subscribe. ఇలా చేసిన చాక్లెట్స్ అన్నీ ఒక గ్లాస్ జార్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. హెల్తీ కాదు, బట్ టేస్టీగా ఉంది.